Cabin Mate twenty four hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
కాంగ్రెస్ ఎమ్మెల్సీ విజయశాంతి ఆమె భర్తపైన బెదిరింపులకు పాల్పడ్డాడు ఓ వ్యక్తి. తనకు డబ్బులు చెల్లించకపోతే నరకమంటే ఏంటో చూపిస్తానంటూ వార్నింగ్ ఇచ్చాడు. దీంతో చంద్రకిరణ్ రెడ్డిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు విజయశాంతి. దీంతో పోలీసులు అతడిపైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. కొన్ని నెలల కిందట విజయశాంతి భర్త శ్రీనివాస ప్రసాద్కు పరిచయమయ్యాడు చంద్రకిరణ్ రెడ్డి అనే వ్యక్తి. తను సోషల్ మీడియాలో పనిచేస్తానని, విజయశాంతికి మంచి మైలేజ్ తెచ్చిపెడతానని నమ్మించాడు. విజయశాంతి బీజేపీలో ఉన్నప్పుడు ఆమెకు చెందిన ఓ సోషల్ మీడియా పేజీని నిర్వహించాడు చంద్రకిరణ్ రెడ్డి. అయితే విజయశాంతి ఇప్పుడు బీజేపీలో లేరు, కాంగ్రెస్లోకి వచ్చి ఏకంగా ఎమ్మెల్సీ అయ్యారు. ఈ క్రమంలో చంద్రకిరణ్ రెడ్డిని తప్పించారు. తనకు డబ్బులు ఇవ్వాలని చంద్రకిరణ్ రెడ్డి కోరాడు. అటు విజయశాంతి భర్త శ్రీనివాస ప్రసాద్ వైపు నుంచి సమాధానం రాకపోవడంతో చంద్రకిరణ్ సహనం కోల్పోయాడు. తనకు డబ్బులు చెల్లించకపోతే నరకం చూపిస్తానంటూ మెసేజ్లు పంపించారు. దీంతో విజయశాంతి భర్త శ్రీనివాస ప్రసాద్ బంజారాహిల్స్ పిఎస్లో ఫిర్యాదు చేశారు. నాలుగేళ్ల క్రితం చంద్రకిరణ్ రెడ్డి తమను సంప్రదించారని విజయశాంతి భర్త పేర్కొన్నారు. సోషల్ మీడియాలో కంటెంట్ క్రియేటర్గా చంద్రకిరణ్ రెడ్డి పరిచయం చేసుకున్నారని చెప్పారు. విజయశాంతి వద్ద సోషల్ మీడియా హ్యాండ్లర్గా అవకాశం ఇవ్వాలని కోరినట్లుగా ఫిర్యాదులో వెల్లడించారు. చంద్రకిరణ్ రెడ్డి తమతో కలిసి పనిచేస్తూ సొంత వ్యాపారాన్ని బలపరుచుకున్నాడని విజయశాంతి భర్త శ్రీనివాస ప్రసాద్ ఆరోపించారు. చంద్రకిరణ్ రెడ్డి స్వలబ్ధి కోసం తమ పేరును వాడుకున్నాడని చెప్పారు. దీంతో పనితీరు నచ్చక చంద్రకిరణ్ సేవలను ఉపయోగించుకోలేదని విజయశాంతి భర్త తెలిపారు. తాము బీజేపీలో ఉన్నప్పుడు చంద్రకిరణ్తో పరిచయం ఏర్పడిందని శ్రీనివాస ప్రసాద్ తెలిపారు. బీజేపీలో ఎదిగేందుకు చంద్రకిరణ్ తమను వాడుకున్నాడని ఆరోపించారు. ఇక బీజేపీలో నుంచి బయటకు వచ్చాక చంద్రకిరణ్ రెడ్డి నుంచి మెసేజ్ వచ్చిందని శ్రీనివాస్ ప్రసాద్ తెలిపారు. పెండింగ్లో ఉన్న నగదు చెల్లింపులు చేయగలరా అని చంద్రకిరణ్ రెడ్డి మెసేజ్ చేశారని చెప్పారు. అయితే తమ వద్ద బకాయిలు ఏమీ లేవని విజయశాంతి దంపతులు సమాధానమిచ్చారు. దీంతో ఏప్రిల్ ఆరున చంద్రకిరణ్ రెడ్డి బెదిరింపుల సందేశం పంపాడని పోలీసులకు ఫిర్యాదు చేశారు. బకాయిలు తీర్చకుంటే మీరే శత్రువులు అవుతారని మెసేజ్ చేశాడని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఆమోదయోగ్యం కాని రీతిలో మెసేజ్లు ఉన్నాయని విజయశాంతి భర్త అన్నారు. దీంతో బిఎన్ఎస్ యాక్ట్ మూడు వందల యాభై ఒకటి ఆబ్లిక్ టూ, మూడు వందల యాభై ఒకటి ఆబ్లిక్ త్రీ సెక్షన్ల కింద చంద్రకిరణ్ రెడ్డి పైన కేసు నమోదు చేశారు పోలీసులు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.